తెలంగాణలో ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల ఎపిసోడ్ హాట్ టాపిక్ అయింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించారు. పార్టీ మారిన దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Padi Kaushik Reddy, KP Vivekananda Goud, BJP MLA Eleti Maheshwar రెడ్డిలు హైకోర్టు మెట్లెక్కారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు నేడు తీర్పు వెల్లడించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది ధర్మాసనం. తాము చెప్పినట్లుగా 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసు స్వీకరించి మళ్లీ విచారణ ప్రారంభిస్తామని ఈ సందర్భంగా చెప్పింది హైకోర్టు. బీఆర్ఎస్లో గెలిచినటువంటి దానం నాగేందర్ ఖైరతాబాద్, ప్రకాష్ గౌడ్ రాజేంద్రనగర్, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, కాలే యాదయ్య చేవెళ్ల, అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్, ఎం సంజయ్ కుమార్ జగిత్యాల, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ, తెల్లం వెంకట్రావు భద్రాచలం, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ నుంచి బీఆర్ఎస్కు హ్యాండ్ ఇచ్చి కాంగ్రెస్తో దోస్తీ కట్టారు. వీరిలో ముగ్గురిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ కోర్టుకు వెళ్ళింది. ఇప్పుడు వీళ్లపై స్పీకర్ కార్యాలయ నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనేది ఆసక్తికరమైన అంశం. స్పీకర్ అనర్హత వేటు వేసినా లేదు వేయలేదంటే వారిపై అనర్హత పడినా అది కాంగ్రెస్కే లాభం చేకూర్చే అంశం అవుతుంది. దీనిపై రేవంత్ లెక్కలు రేవంత్కున్నాయి. అనర్హత పడితే ఖచ్చితంగా ఉప ఎన్నికలకు వెళ్ళవచ్చు. వెళ్తే అందులో ఖచ్చితంగా కాంగ్రెస్ 3 స్థానాల్లో విజయం సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ వారి మీద అనర్హత వేసినా మిగిలిన వారి మీద కూడా వేయాలనే డిమాండ్ ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ 6 స్థానాల్లో గెలిచే అవకాశం ఉండవచ్చు. దానం నాగేందర్, అరికపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి ఖచ్చితంగా గెలిచే సీట్లు. ఇప్పుడు బీఆర్ఎస్కు ఉన్న కొన్ని అవసరాలతో బీజేపీకి ఎదురు వెళ్లే అవకాశాలు చాలా తక్కువ. తేడా వస్తే ఏం జరుగుతుందో ఆ పార్టీ అధిష్టానానికి ఒక లెక్క ఉంది. కాబట్టి మిగిలిన స్థానాల్లో బీజేపీ గురిపెట్టి కొట్టవచ్చు. రేవంత్ టార్గెట్ బీఆర్ఎస్ బలహీనపడటం. బీఆర్ఎస్ బలహీనపడితే వచ్చే ఎన్నికలకు కూడా తనకు ఇబ్బంది ఉండదు అనే భావనలో ఉన్నారు తెలంగాణ సీఎం revanth reddy. కాబట్టి 6 గెలిచిన రేవంత్ బలం 70 అవుతుంది. ఇక ఎవరైనా పార్టీ మారేవారు ఉంటే వారిని రాజీనామా చేయించి తీసుకురావచ్చు. అదంతా పక్కన పెట్టి అనర్హత వేటు వేయకపోతే బీఆర్ఎస్ శాసనసభాపక్షం మొత్తాన్ని ఒక్క దెబ్బతో విలీనం చేయటానికి రేవంత్ స్కెచ్ రెడీ చేసి పెట్టుకున్నారు. కాబట్టి నెల రోజుల్లో మొత్తం క్లారిటీ వస్తుంది. అనర్హత పిటిషన్ల విచారణ విషయాన్ని రేవంత్ కూడా సీరియస్గా తీసుకున్నట్లు ఏం కనిపించడం లేదు. ఒకవేళ తెలంగాణ హైకోర్టు అనర్హత వేటు వేస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ పలు రాష్ట్రాల్లో చేసిన చర్యలపై బాధిత పార్టీలు కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉండవచ్చు. భవిష్యత్తులో కొందరిని గద్దె దించాలని భావిస్తున్న బీజేపీకి ఇది ఇబ్బందికర పరిణామమే అవుతుంది. కాబట్టి వారిపై అనర్హత పడకుండా బీజేపీ తెర వెనుక రాజకీయం చేసినా ఆశ్చర్యపోన అవసరం లేదంటున్నారు నిపుణులు. అనర్హత వేటు పడితే బీజేపీకి కాంగ్రెస్కి లాభం, పడకపోతే కాంగ్రెస్కు లాభం. ఒకవేళ పడకపోతే బీజేపీ కూడా కొందరు ఎమ్మెల్యేలను తీసుకోవచ్చు. ప్రతిపక్ష హోదాలో ఉండే సూచనలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో హైకోర్టు నిర్ణయం తీసుకోకుండా బంతిని స్పీకర్ కోర్టులోకి నెట్టింది. కాబట్టి ఏం జరగబోతోంది అనేది చూడాలి. ఈ నిర్ణయం తర్వాత బీఆర్ఎస్కు ఏ విధమైన ఎదురు దెబ్బలు తగలవచ్చు అనేది అంతటా ఆసక్తిని రేపుతున్నటువంటి అంశం.